బాహుబలి తెలుగు రాష్ట్రాల్లో 6 రోజుల్లో 100 కోట్లు దాటేసింది. నిజంగా ఇది సెన్సేషనల్ న్యూస్. కానీ ఇంతకన్నా సెన్సేషనల్ రికార్డ్స్ బయట రాష్ట్రాల్లో నెలకొల్పుతోంది. ఇండియాలోనే అని సరిపెట్టుకోవద్దు. సముద్రాలు ఎల్లలు దాటి బాహుబలి తన జైత్రయాత్రను కొనసాగిస్తోంది. అమెరికాలో ఓసారి చూద్దాం. అక్కడ ఇండియన్ సినిమాల్లో ఎక్కువ వసూళ్లు సాధించిన సినిమాగా దంగలుంది. ఈ సినిమా రికార్డును బాహుబలి the conclusion 7 రోజుల్లో దాటేసింది. అంతేనా అని అనుకోవద్దు. ఈ బాహుబలి తీవ్రత ఇంకా తగ్గలేదు. రెండో వారం ముగిసేసరికి 100 కోట్లను ఆర్జించబోతుందన్న వార్త ఇండియన్ సినిమాను కుదిపేస్తోంది. ఇండియాలో 100 కోట్లు సాధిస్తే సరిపెట్టుకోవచ్చు. దేశం కాని దేశంలో 100 కోట్లు దాటేస్తుందంటే ప్రేక్షకులు బాహుబలిని ఎంతగా ప్రేమిస్తున్నారో చూడండి. ఇంతటి చిత్రం మరలా ఏ భాషా చిత్రంతో చూడగలం? దగ్గరగా రాగలిగే సత్తా ఒక్క హిందీకి మాత్రమే ఉంది. కానీ హిందీ దక్షిణాది రాష్ట్రాలు అడ్డంకిగా మారతాయి. సినీ మేధావుల అంచనా ప్రకారం బాహుబలి the conclusion రికార్డుల దగ్గరకు ఇప్పట్లో మరో చిత్రాన్ని ఊహించడం కష్టం. వారి అంచనాలు తప్ప అనడానికి మన దగ్గర కూడా హేతుబద్ధ కారణాలు కనిపించడం లేదు. దర్శక దిగ్గజం రాజమౌళి సినిమా కెరీర్లో అపజయాలు లేవు. ఒక్కో మెట్టు ఎక్కుతూ ఇప్పుడు టాప్ చైర్లో కూర్చున్నారు. ఇంతకన్నా అందని ఎత్తు ఏమైనా ఉందా అంటే రాజమౌళికే తెలియాలి.